గోనెగండ్ల మండలం గాజులదిన్నె ప్రాజెక్టు దగ్గర జరిగిన పనులను పరిశీలించడానికి వచ్చిన ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డికి మండల గ్రామ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, యూత్ నాయకులు కలిసి పూలమాలలు వేసి ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమానికి భారీగా టీడీపీ నాయకులు, కార్యకర్తలు తరలివచ్చారు. అనంతరం ప్రాజెక్టు పనులను పరిశీలించిన ఎమ్మెల్యే ప్రాజెక్టు అధికారులతో కలిసి ప్రస్తుతం ప్రాజెక్టులో ఉన్న నీటి నిల్వల సామర్థ్యం, ప్రాజెక్టు చుట్టూ కట్ట యొక్క నాణ్యత, ప్రాజెక్టు గేట్ల నాణ్యత, ప్రాజెక్టు మెయింటెనెన్స్ నిర్వహణ కొరకు కావాల్సిన నిధులు, ప్రాజెక్టు రావాల్సిన నీటి వాటా తదితర వాటి గురించి సంబంధిత అధికారులతో అడిగి తెలుసుకొని ప్రాజెక్టు పరిధిలో గల ఆయా గ్రామ ప్రజలకు తాగునీటికి ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకోవాలని అధికారులను కోరారు. ప్రాజెక్టు నందు సాగునీరు, తాగునీరు కొరకై త్వరలోనే సీఎం చంద్రబాబు నాయుడు గారిని కలిసి అన్ని వివరించి తప్పకుండా ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా మేము తప్పకుండా పరిపాలన చేస్తామని ఈ సందర్భంగా జయనాగేశ్వరరెడ్డి తెలిపారు. జర్నలిస్ట్ టైం గజేంద్రారెడ్డి, గోనెగండ్ల. సైడ్ నూరా నూరా సైడ్కి.
సైడ్.
ఏ వినోద్.
రా లేకుంటే లేదు. ఊరికి అనవసరంగా ఎందుకు నువ్వు దండగా ఓ దండగా దండగా అంటాడా నాకు. వేయండి. రైట్ బా. ఏమి లేదు, ఏ ఏమి లేదు.
సైడ్ సైడ్.
గేట్ ప్రాబ్లం చెప్ప ఏంటని దీనిదే సమస్య ఉంది.
సెకండ్ బ్యాక్ అన్న కెమెరా.
రోడ్లు అసలు ఫుల్ చేయడానికే లేదు.
రూపులే లేదు సార్ ఇంకా దాంట్లోకి.
నేను సబ్జెక్ట్ మాట్లాడతా.
అంటే త్రీ డేస్ లోపల ఒక గేట్ దగ్గర ఇన్ కేసు ఏదన్నా ఎమర్జెన్సీ వచ్చినా కొద్ది కొద్దిగా ఇది ఒకటి ఒకటి చేసుకుంటాం, ఒకటి ఒకటి చేసుకుంటాం. అంటే త్రీ డేస్ సార్. ఈరోజు మండే, వన్ డే ట్యూస్డే, వెడ్నెస్డేకి ఒక గేట్ రెడీ, వెడ్నెస్డే ఈవినింగ్ ఒక గేట్ రెడీ.
వన్ స్ట్రెంగ్త్
వన్ స్ట్రెంగ్త్ ఫినిషింగ్ ఫినిషింగ్
స్పిల్వే పక్కన ఒకటే ఉంది సార్.
ఇదన్నా అయితే కొంచెం.
సాగర్ గాజులు తిన్న ప్రాజెక్టు మా పశ్చిమ ప్రాంతంలో ఉండేదా మొదలు ముందుకు రండి. దా మా ఈ మా పశ్చిమ ప్రాంతంలో ఉన్నటువంటి reservoir four point five T M C ఉన్నటువంటి కెపాసిటీ, క్యాచ్మెంట్ ద్వారా ఉండేటువంటి ఈ నీళ్లు అంటే దాదాపుగా వర్షం పడినప్పుడు స్టోర్ చేసుకునేటువంటి న్యాచురల్గా స్టోర్ అయ్యేటువంటి ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టు తద్వారా మీరు చూస్తే four point five T M C capacity ఉన్న ప్రాజెక్ట్ నుంచి ఇరవై నాలుగు వేల చిల్లర ఎకరాలకు సాగునీరు అందించేటువంటి ప్రాజెక్టు. దాదాపు ఇరవై మూడు గ్రామాలకు ఈరోజు సాగునీరు అందించేటువంటి ప్రాజెక్టు. అంతేకాకుండా తాగునీటి అవసరాల కోసం ఇక్కడ ఉన్నటువంటి నీళ్ళని దాదాపు కృష్ణగిరి కావచ్చు, డోను కావచ్చు, ఇతరత్ర ప్రాంతాలకు ఈరోజు దాదాపుగా కొన్ని యాభైలు ముప్పైలు ఇరవై మూడు గ్రామాలకు తాగునీరు అందించేటువంటి ఈ ప్రాజెక్టు. ఈరోజు ముఖ్యంగా గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ గవర్నమెంట్ అధికారం ఉన్న రోజున ఎంత హాస్యాస్పదం అంటే ఈ ప్రాజెక్టుని స్ట్రెంగ్తన్ చేస్తామని చెప్పి, ఒక మీటర్ హైట్ పెంచుతామని చెప్పి, ఎమ్మిగనూరుకు నీళ్లు ఇస్తామని చెప్పి ఈ ప్రాజెక్టుకు ఆమోదం తెచ్చుకోవడం జరిగింది. యాభై కోట్లు నలభై ఐదు నుంచి యాభై కోట్లు ఉన్నటువంటి ఈ ప్రాజెక్టుతో మళ్ళీ కాదు మేము ఎమ్మిగనూరుకు నీళ్లు ఇస్తామని రివైజ్డ్ ప్రాజెక్టు నూట ముప్పై ఏడు కోట్లకు తీసుకొని వచ్చి ఈ నూట ముప్పై ఏడు కోట్లతో ఈ ప్రాజెక్టు దాదాపుగా నలభై నుంచి నలభై ఐదు కోట్ల పని పూర్తి చేసి ఇక్కడ కనీసం ఈరోజు ఐదు వందల క్యూసెక్లు వెయ్యి క్యూసెక్లు పొరపాటుకు వర్షం పడి ఇక్కడ నీళ్లు వస్తే గేట్లు ఎత్తడానికి కూడా లేనటువంటి పరిస్థితుల్లో ఈ ప్రాజెక్టును తెచ్చిపెట్టిన ఘనత సిగ్గుమాలినటువంటి వైసీపీ ప్రభుత్వానికి. ఈరోజు ఇక్కడున్న అధికారులను కూడా నేను ఇప్పుడే మాట్లాడుతున్నా. ఎవరైతే ఇక్కడ శాంక్షన్ చేయించుకొని చేయాల్సినటువంటి పనులు చేయకుండా ఇక్కడ చూస్తే పూర్తిగా అవినీతిమయం, పూర్తిగా దీన్ని కమిషన్లతోటి కక్కుర్తిపడి మొత్తం పనులు మాత్రం చేయకుండా ఈరోజు గాజులు తిన్న ప్రాజెక్టు కింద ఉన్నటువంటి గ్రామాలన్నింటినీ కూడా ప్రమాద స్థితిలో పెట్టినటువంటి పరిస్థితిలో ఇక్కడికి వచ్చి నేను చూస్తూ ఉంటే అనిపిస్తూ ఉంది, ఏం చేశారు ఐదు సంవత్సరాలు? ఈ ఐదు సంవత్సరాలు కేవలం అవినీతి కోసం ఈరోజు డబ్బులు దండుకోవడానికి తప్ప ఇంకా వేరే చేసినటువంటి పనులు ఏమీ లేదు. నేను రేపు అసెంబ్లీకి ప్రమాణ స్వీకారానికి పోతున్నా. ఏదైతే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్తా, దీని మీద ఎవరైతే అధికారులు కానీ గతంలో చేసినటువంటి పనులన్నీ కూడా ఒక ఎంక్వైరీ వేయించి ఇక్కడ ఉన్నటువంటి తప్పుడు తడకలుగా చేసిన ఈ ప్రాజెక్టుకు ఉన్నటువంటి దాని మీద అన్నీ కూడా చర్యలు తీసుకునే విధంగా ముందుకు పోయి ఇప్పుడు తక్షణమే అధికారులు నేను ఆదేశించడం జరిగింది.
తక్షణమే రేపు ఏదన్నా కానీ నీళ్లు వస్తే ఇమీడియట్గా కనీసం ఒక్క గేట్ అయినా ఎత్తడానికి ప్రిపేర్ చేయమన్నా రెండు రోజుల్లో తయారు చేస్తున్నారు. నా ముందున్న కర్తవ్యం ముందుగా ఏదైనా ప్రమాదం జరగక ముందే మనం ఊహించి రేపు నీళ్లు వస్తాయా రావా అనేది తర్వాత, కానీ పొరపాటున ఐదు వందల క్యూసెక్ల నుంచి వెయ్యి క్యూసెక్లు వచ్చినా కూడా ఇక్కడ ఉన్నటువంటి గ్రామాలన్నీ ప్రమాదంలో ఉండే పరిస్థితి, ప్రాణాలతో చెలగాటమాడేటువంటి ఇటువంటి పనులు చేసిన ఈ ప్రభుత్వానికి ప్రజలు బుద్ధి చెప్పారు. కానీ ప్రజాపాలన ఈరోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, ఇప్పుడే మా మిత్రులు నిమ్మల రామానాయుడు గారు జలవనరుల శాఖ మంత్రులుగా కూడా వారు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. రేపు నేను వెంటనే వీరిరువురు దృష్టికి తీసుకెళ్లి దీని మీద ఏమి చర్యలు తీసుకోవాలా, తక్షణమే దీనికి ఉన్నటువంటి టోటల్ మళ్ళీ మళ్ళీ రివైవ్ చేయించి ఇక్కడ ఉన్నటువంటి దాని మీద ఎంక్వైరీ చేసి ఎవరైతే అధికారులు కూడా దీంట్లో లోపాభూయిష్టంగా చేసినటువంటి వారందరినీ కూడా దానికి బాధ్యులను చేస్తూ దీని మీద తక్షణం చర్యలు తీసుకునే విధంగా ముందుకు పోతామని తెలియజేస్తూ నేను మళ్ళీ చెబుతున్నా, రెండు మూడు రోజుల్లో ఆ గేటుని ఆపరేషన్కి తీసుకొస్తామని చెప్పారు. దాన్ని తీసుకురామని చెప్తున్నా ముందుగానే, ఎందుకంటే పొరపాటుగా వర్షం చుక్క పెరిగినా ఇంతకు మించిన నీళ్లు వచ్చినా పొరపాటుగా ఈ డ్యాము నుంచి దొరలేటువంటి ప్రతి ఒక్క నీటి బొట్టు మన పొలాలకు, మనకు జీవితాలని కాపాడేటువంటి ఈ నీళ్లు పొరపాటు కూడా మన గొంతులు నిలివేటటువంటి పరిస్థితి రాకూడదు. కాబట్టి రెండు మూడు రోజుల్లో తక్షణమే చేస్తామని నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నా. నాకు నవ్వు వస్తా ఉంది, ఎమ్మిగనూరు పేరు మీద నీళ్లు ఇస్తామని తాగడానికి ఈరోజు ఇన్ని వందల కోట్ల డ్రామాలాడి దీన్ని మొత్తం నాశనం చేశారే. ఒక్క చుక్క ఐదేళ్లలో నీళ్ళు ఇచ్చారా మీరు? ఎమ్మిగనూరుకు నీళ్ళు ఇచ్చారా? లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి గతంలో హంద్రీ నుంచి నేను తెచ్చినటువంటి చంద్రబాబు గారి ఆశీర్వాదంతో ఆ రోజు మూడు పాయింట్ ఐదు టీఎంసీ అలొకేషన్ సపరేట్గా తీసుకొచ్చాం హంద్రీ నుంచి. అది ఎందుకు తెచ్చామంటే ఇట్లా పనికిమాలిన పనులు చేయకుండా ఆ నీళ్ళని గాజుల దిన్నెలో ఉన్నటువంటి ప్రాజెక్టులో ఉన్న నీళ్ళని రైతులందరూ వాడుకున్న తర్వాత తాగునీటి అవసరాల కోసం ఎమ్మిగనూరు టౌన్కు కానీ, బండగట్టు స్కీముకు కానీ, డోనుకు కానీ, ఇతరత్ర కృష్ణగిరికి కానీ ఆ నీళ్ళని తరలించుకుపోతున్నారని చెబితే ఆ రోజు నా మీద విష ప్రచారం చేశారు. ఏదో జయనాగేశ్వరుడు వచ్చి గాజుల దిన్నె దగ్గర ఉన్న నీళ్ళని తీసుకెళ్లి పొలాలకు రాకుండా చేస్తున్నారని తప్పుడు ప్రచారం చేసి ఈరోజు మళ్ళీ మా ఎమ్మిగనూరు పేరు పెట్టి నవ్వు వస్తుంది నాకు. ఆ జీవోని తీసి చూస్తే రివైజ్డ్ ఎస్టిమేట్ చేసుకుంటూ లేనిపోయినటువంటి అవసరాల కోసం డబ్బులు ఎస్టిమేషన్లు పెంచి ఈరోజు ఈ స్థితికి తెచ్చారు. తక్షణమే చర్యలు తీసుకొని దీని మీద రెండు మూడు రోజుల్లో ఒక గేటు సిద్ధం చేయమని చెప్పాం. అదే రకం నేను ప్రమాణ స్వీకారం చేసి వచ్చిన తర్వాత మళ్ళీ దీని మీద ఏ ఎంక్వైరీ చేయాలా, ఏ రకంగా కార్యక్రమాలు చేయాలని చెప్పి మళ్ళీ గాజుల దిన్న ప్రాజెక్టుకి పూర్వవైభవాన్ని తీసుకొస్తాం. ఇక్కడ నేను చెప్తున్న ఆర్డీఎస్ రైట్ కెనాల్ గాజుల దిన్న ప్రాజెక్టుకు అనుసంధానం చేసి మా ప్రాంత జీవనాడి గత ప్రభుత్వంలో ఏదైతే ఆర్డీఎస్ రైట్ కెనాల్ రెండు వేల కోట్లతో ఈరోజు రాయలసీమ బిడ్డగా చంద్రబాబు నాయుడు గారు ఆ ప్రాజెక్టును శాంక్షన్ చేస్తే ఐదు సంవత్సరాలు పడుకోబెట్టారు. ఇట్లా అన్నమయ్య ప్రాజెక్టు గేట్లు కొట్టుకుపోయినట్టు రేపు మన గాజులు తిన్న ప్రాజెక్టు కూడా ఈరోజు కొట్టుకుపోయే పరిస్థితి తెచ్చిన ఘనత వైసీపీ ప్రభుత్వానికి. కేవలం ఆ రోజు ఉన్నటువంటి మంత్రి గారు, ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు, ఈ రోజు ఉన్నటువంటి ఇరిగేషన్ టీం ఏదైతే ఉందో మొత్తం అధికారులందరూ దీంట్లో బాధ్యులు. దీనికి సంబంధించి ఏమాత్రం పొరపాటు జరిగినా కూడా దీని మీద ఎంక్వైరీ చేస్తానని చెప్పడం జరిగింది. కాబట్టి అదేవిధంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా త్వరితగతిన పూర్తి చేసి మళ్ళీ అతి త్వరలో గాజులు తిన్న ప్రాజెక్టు పూర్వవైభవాన్ని తీసుకొస్తారు. మీరు ఈరోజు దా సముద్రం అసలు మీకు కన్సాలిడేషన్ దేవుడరుగా ఉన్న డ్యాముకు తూట్లు పొడిచారు.
కన్సాలేషన్ కూడా డ్యామ్కి లేదన్నా కన్సాలేషన్.
ఈ కన్సాలిడేషన్ దేవుడరుగా మళ్ళా అది. ఇప్పుడు విషయం ఏమంటే మీరు అడిగిన ప్రశ్న, రైతులు ఈరోజు భూములకు వాళ్ళు ఇచ్చినటువంటి భూములకు రివైజ్డ్ ఎస్టిమేషన్ ఏమడిగినారండి వాళ్ళు? కేవలం ఆ రోజు అడిగిన ప్రశ్న ఏంటంటే, అయ్యా ఈరోజు ఈ మీటర్ హైట్ పెంచడం వల్ల ముంపుకు ప్రాంతం గురయ్యేటువంటి మా భూములు ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ ఏదైతే ఉందో ఐదు రెట్లు ఉంది, ఐదు రెట్లకు మాకు ఇవ్వాల్సిన రేటుకి ఇవ్వండి అని అడిగితే ఈరోజు రివైజ్డ్ ఎస్టిమేట్లు మాత్రం వందల కోట్లకు పెంచుకున్నారు. రైతులకు డబ్బులు ఇవ్వాలంటే మాత్రం ముందుకు పోలేదు. కాబట్టి దీన్ని మళ్ళీ నేను చెప్పాను కదా ఇంతకుముందే, ఇప్పుడు మళ్ళీ పోయిన తర్వాత సీఎం గారి దృష్టికి తీసుకెళ్తాం. మా ప్రాంతంలో అత్యంత ముఖ్యమైన ప్రాజెక్టు, అదే రకంగా రైతులు కూడా అంతే ముఖ్యం. ఎన్ని పొలాలు పోయాయి, ఈ గాజులు తిన్న ప్రాజెక్టు కింద ఎంత చేయొచ్చు, ఏం సంగతి అనేది ఇదంతా ప్రాసెస్ కాబట్టి, ప్రొసీజర్ కాబట్టి వారికి కూడా న్యాయం చేస్తూ, మా రైతులకు కూడా న్యాయం చేస్తూ ఈ ప్రాజెక్ట్ని బలోపేతం చేసే చర్యలు తీసుకుంటాం. Thank you.